ఎన్నికలు దగ్గర పడే కొద్దీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రాజకీయ శత్రువులు పెరిగిపోతూ వస్తున్నారు. మొన్నటి వరకు చంద్రబాబే బిగ్గెస్ట్ శత్రువుగా ఉంటే ఆయనకి పవన్ కళ్యాణ్ జతకట్టడం, ఈ తలనొప్పుల మధ్యనే జగన్మోహన్ రెడ్డి సతమతం అవుతుంటే షర్మిల ఆంధ్రప్రదేశ్లో ఎంట్రీ ఇవ్వడం, పక్క రాష్ట్రం తెలంగాణలో revanth reddy ఆ ప్రాంతంలో ముఖ్యమంత్రి అవడంతో అవతల ప్రాంతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. సో ఇందులోంచి ఎట్లా బయటపడాలా అనేటువంటి మీమాంసలో ఉన్న ఆయనకి revanth reddy ఆంధ్రప్రదేశ్లో కొన్ని చోట్ల కొన్ని ప్రాంతాల్లో పర్యటనకి చేయబోతున్నారని కాంగ్రెస్ పార్టీ తరఫున, దాంతో వైసీపీకి సంబంధించినటువంటి ఓటు బ్యాంకు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ యొక్క ఓటు బ్యాంకే వైసీపీకి ట్రాన్స్ఫర్ అయింది ఓవర్ the years చాలా వరకు. ఒక 40% లేదా 30% జగన్కి ఓటు ఓన్గా ఉన్న ఓటు బ్యాంకు లేదా లోకల్లో ఉన్న వాళ్ళ ఓటు బ్యాంక్ అనుకుంటే, మిగతా 60 లేదా 50% ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఓట్లన్నీ కూడా అటువైపు షిఫ్ట్ అయ్యి వైఎస్ రాజశేఖర రెడ్డిని ఇష్టపడేవాళ్ళు కానీ కాంగ్రెస్ పార్టీని ఇష్టపడేవాళ్ళు కానీ. సో ఇప్పుడు revanth reddy జగన్ మీదకి దూసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రానున్నటువంటి 2024 సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కోసం ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టి కొన్ని ఫిక్స్డ్ నియోజకవర్గాల్లో భారీ ప్రచారం చేయడానికి రేవంత్ సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. నిజానికి చాలా చోట్ల చేయాలి, కానీ తెలంగాణలోనే ఆయన లోక్సభ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు సాధించాలి కాంగ్రెస్, కానీ ఆ బిజీలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఆ రకమైనటువంటి ఎక్కువ ప్రోగ్రామ్స్ పెట్టుకోకుండా ఏపీలో చాలా ప్రాంతాల్లో ఇప్పుడు ఎగ్జాంపుల్ తిరుపతి కానీ, రాజమండ్రి కానీ, వైజాగ్ కానీ, అమరావతి కానీ, ఇటువంటి ఫిక్స్డ్ ప్లేసెస్, నెల్లూరు కానీ, కర్నూలు కానీ, ఇట్లా ఒక 5-6 చోట్ల స్ట్రాంగ్గా కనుక ఆయన ప్రచారం చేయాలని ఫిక్స్ అయ్యారు. దాంతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వైసీపీలో ఉన్న ఓటు బ్యాంక్ అంతా మళ్ళీ కాంగ్రెస్కి వెనక్కి వచ్చి వాళ్ళు కనుక ఓట్లేస్తే ఇది తెలుగుదేశం పార్టీకి ఫేవర్ అవుతుంది కదా అనే ఫీలింగ్లో తెలుగుదేశం పార్టీ ఫుల్ స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా ఈ విషయంలో నిజంగా ఒక రకంగా పండగ చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. revanth reddy ఏపీ ఎంట్రీ అనేది జగన్ యొక్క కుర్చీ దిగిపోవడం గ్యారంటీ అంటూ కూడా టీడీపీ పార్టీ ఇప్పుడు ప్రచారం చేస్తుంది.